డిసెంబర్ పన్నెండు దేవుని వాక్య ధ్యానం వర్ధిల్లుట. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయం శుభములు తెలియచేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యాన అంశము వర్ధిల్లుట. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగము లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అడ్వెంట్ ధ్యానములు మనము ప్రతిదినము జరిగించుకుంటూ ఉన్నాం. ఈరోజు ధ్యానాంశము వర్ధిల్లుట. ప్రియులారా, వర్ధిల్లుట అనే అంశాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇది కావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మనము గ్రో అవ్వాలని, ఫ్లరిష్ అవ్వాలని, ప్రాస్పర్ ప్రాస్పరిటీ మన జీవితంలో ఉండాలి, డెవలప్ అంటే వర్ధిల్లుటకు ఇన్ని రకాలైనటువంటి సినోనిమ్స్ మనం చూస్తాం. ఇంక్రీజ్ అవ్వాలనుకుంటాం. ఎక్కువగా వాడే ప-, పదాన్ని కనుక మనం చూస్తే థ్రైవ్ అనే పదాన్ని వాడతారు. అయితే దీనికి గ్రీక్ మూల పదము దాలియా. దాలియా అని అంటే అన్ని వైపుల నుండి వారు విస్తరించుట, వారి జీవితము ఆశీర్వాదకరంగా ఉండడం. యేసు ప్రభువును గురించినటువంటి వచనాన్ని మనం గమనించినప్పుడు ఆయన జ్ఞానమందును ఒకటి, రెండు వయస్సునందును, మూడు దేవుని దయ, నాలుగు మనుషుల దయ. ఈ నాలుగు కోణాలలో కూడా ఆయన వర్ధిల్లుతూ వచ్చాడు. ఈ ఆశీర్వాదం ఆయన పొందుకోవడం మనం గమనిస్తాం. పాత నిబంధన పాఠ్యభాగము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై ముప్పైవ వచనం వరకు కూడా మీరు చూస్తే ఇరవై ఆరవ వచనము అక్కడ అంటున్నాడు, బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను. ఇక్కడ సమూయేలు కూడా మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లడం మనకి గమనిస్తుంది. మూడవది ఏలీని గురించి, ఏలీ కుటుంబాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అయితే వారు వర్ధిల్లట పో వర్ధిల్లటం గురించి కాదు, కానీ వారంతట వారు చేసినటువంటి అపరాధాలను బట్టి వారికి వర్ధిల్లేటువంటి అవకాశము లేనటువంటి పరిస్థితులలో ప్రభు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ముప్పై వచనంలో అంటాడు, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం చివరిలో అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకార పొందుదురు. అది ఏలియా కుటుంబం చేసింది, ఏలీ చేశాడు, సారీ ఏలీ చేశాడు.
ఏలీ అతడు చేసినటువంటి మాట దేవుణ్ణి కాకుండా తన కుటుంబాన్ని, తన కుమారుణ్ణి హెచ్చించుకున్నాడు. తత్ఫలితంగా ప్రభు అంటున్నాడు, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను అంటున్నాడు. అంటే నీలో అభివృద్ధి కావాలి, నువ్వు అభివృద్ధి పొందాలి అనే దానికి మనము ఏమేమి చెయ్యాలి అనే అంశాల గురించి మనము మాట్లాడుకునే ముందు ఇక్కడ యేసుప్రభు వారు వర్ధిల్లారు, అదేవిధంగా సమూయేలు వర్ధిల్లాడు. మనం ఇంకొక విషయాన్ని కూడా గమనిస్తే సమూయేలు రెండో గ్రంథం ఐదు పదిలో అంటాడు, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. దావీదు వర్ధిల్లాడు, కానీ దేవుని పరిచర్య చేసి దేవునిలో ఉన్నటువంటి ఏలీ వారి కుటుంబము మాత్రం వర్ధిల్లకుండా వారు తృణీకరింపబడి క్రిందకి వారి జీవితం వెళ్ళినట్టుగా చూస్తాం. ఈరోజు వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలి? మొదటిదిగా ఏలీ చేసిన పని చేయకుండా ఉండాలి. మొదటి స్థానం దేవునికి ఇచ్చి దేవుణ్ణి మాత్రమే ఘనపరచాలి. సమూయేలు మొదటి గ్రంథం రెండు ముప్పైలో అంటున్నాడు, నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తాను. నువ్వు దేవుణ్ణి ఘనపరచాలి మొదట, అప్పుడే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఇక్కడ చూడండి, ప్రభు చెప్తున్నటువంటి కారణం కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇరవై తొమ్మిదవ వచనంలో మీరు అక్కడ చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరెలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీయుల చేయి నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నాకంటే దేవుడు చెప్తున్నమాట, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. చూసారా, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. అందుకు దేవునికి కోపం వచ్చింది. నువ్వు మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇవ్వకపోగా నువ్వు గొప్ప చేసింది ఎవరిని? నీ కుటుంబస్తులను, నిన్ను నువ్వు గొప్ప చేసుకుంటున్నావు దేవుని ప్రక్కన పెట్టి. ఈరోజు చాలా చోట్ల జరిగేది అదే. క్రిస్మస్ ఆరాధనలో కానీ, ఆ సండే ఆరాధనలో కానీ, ఇంక ఇతర ఇతర ఆరాధన క్రమాల్లో మీరు చూస్తే దేవుణ్ణి గొప్ప చేయం, మనం మనుషుల్ని గొప్ప చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రసంగం జరుగుతూ ఉండగా ఎవరైనా ఒక ఉన్నతమైన అధికారి రాస్తే ఆ ప్రసంగంలోనే మధ్యలోనే ఆ ప్రసంగం ఆపేసి వారిని ఇన్వైట్ చేయడం, అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేస్తాం. ఎందుకు? దేవుని కంటే మనిషికి ఎక్కువ స్థానం ఇస్తున్నాం మనం. మనుషులనే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాం, దేవుని ప్రక్కన పెడుతున్నాం. వాక్యం దేవుడై ఉన్నాడనే విషయాన్ని కూడా మర్చిపోయి మనం మొదటి స్థానాన్ని దేవునికి కాకుండా మనిషికి ఇస్తున్నాం. ఒకవేళ ఏలీ కుటుంబం చేసిన తప్పు నువ్వు చేస్తున్నావేమో, అదే ఒక విశ్వాసైనా, కాపరైనా, సద్దైనా, ఎవరైనా దేవుడు మాట్లాడుతున్నాడు సూటికి. ఇక్కడ ఏలీ యొద్దకు వచ్చి మాట్లాడినటువంటి మాట ఇరవై ఏడవ వచనంలో అంటున్నాడు, అంతటా దైవజనుడు ఒకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లా నేను అని యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ఏమనగాని చెబుతూ ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. నువ్వు వర్ధిల్లాలి, నీ కుటుంబం వర్ధిల్లాలంటే మొదటి స్థానం దేవునికి ఇచ్చి దేవుణ్ణి మాత్రమే నువ్వు ఘనపరచు, నిన్ను నువ్వు ఘనపరచుకోవద్దు, ఇంకెవరిని నువ్వు ఘనపరచొద్దు. దేవుణ్ణి మొదటిగా నువ్వు ఘనపరిస్తే నీ జీవితం ఆశీర్వదింపబడుతుంది. రెండవది మనం చేయాల్సింది ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో యెహోషువతో ప్రభు చెప్తున్నాడు. మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన మాట వినాలి, ఆయన చెప్పింది విని దాని ప్రకారంగా మనం చేయాలి. అలా చేసిన వారి జీవితాల్లో ఖచ్చితంగా దేవుడు తగిన కాలమందు, ఆయన కాలమందు వారిని వర్ధిల్లేలా చేస్తాడు. మూడవది చూస్తే యోబు ఎనిమిది ఆరులో బిల్దదు యోబుతో చెప్తున్నటువంటి మాట, యథార్థత కలిగి జీవించు అని. ఎవరైతే యథార్థత కలిగి జీవిస్తారో వారి యొక్క వెలుగు ఎలాగా అంటే వేకుజామున తెల్లవారుతున్నట్టుగా వారు దినదినము అంతకంతకు అభివృద్ధి చెందుతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే రీతిలో కీర్తనకారుడు అంటాడు డెబ్బై రెండు ఏడులో, నీతిమంతులను ఆయన వర్ధిల్లజేస్తాడు. నీతిగా మనం జీవించాలి, నీతికి తగినట్టుగా మనం వర్ధిల్లుతాం. మన నీతి ఏ విధంగా ఉంటుందో, నీతి ఆయన అబ్రహాము నీతిమంతుడు గనుక ఆయన వర్ధిల్లాడు. ఈరోజు మరి మనము ఎలా వర్ధిల్లుతాం? మన జీవితంలో ఉన్న నీతిని బట్టి దేవుడు మనలను వర్ధిల్లేలా చేస్తాడు. ఐదవది చివరిగా యెహోవా యందు నమ్మిక ఉంచాలి, ఆయన నన్ను వర్ధిల్లింపజేస్తాడు అనే నమ్మకం మనం కలిగి ఉండాలి. ఆయన మీద మనం పూర్తిగా ఆధారపడే వారంగా మనం ఉండాలి. యోసేపు చూడండి, యోసేపు జీవితం ఆయనకిచ్చిన ఒక ఆశీర్వాదం ఏంటి? ఫలించెడు కొమ్మ అంటే వర్ధిల్లడం, ఆశీర్వాదం. ఫలిస్తాడు ఆయన, ఎప్పుడు కూడా గొప్పగా ఉంటాడని ఒక తండ్రి చక్కటి ఆశీర్వాదాన్ని ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఫలించడు కొమ్మ ఎక్కడ ఫలించాడండి యోసేపు? అసలు మీరు ఆలోచన చేస్తే స్టార్టింగ్ నుంచి మీరు చూడండి, యోసేపు ఎక్కడ ఫలించాడు? మనకు కనబడేటప్పుడు శ్రమలు కనబడతా ఉన్నాయి, చాలా భయంకరమైనటువంటి నేరాలు కనబడతా ఉన్నాయి. అంటే ఆయన మీద మోపినటువంటి అపనిందలు కనబడుతున్నాయి. నేరాలంటే ఇన్ని చేసినవి కాదు, వారు మోపిని. ఆయన పరిస్థితి ఇంట్లో అన్నయ్యల దగ్గర నుండి సరైనటువంటి సపోర్ట్ లేదు, చంపేయాలన్నంత ఈర్ష్య అన్నయ్యలో ఉంది. అతన్ని నమ్మేశారు, ఐగుప్తు చెరలోకి వెళ్ళిపోయాడు. అక్కడ బాగానే ఉన్నాడులే, ఇప్పుడు అంత దీనంతటిని అధిగమించాడు అనుకునేసరికి మరలా ఒక తప్పుడు నేరం ఆయన మీద మోపారు, మరలా చెరసాలకు వెళ్ళాడు. చూడండి, ఈ కానీ ప్రభు వదిలిపెట్టలేదు. అతని నీతి మత్వాన్ని బట్టి దేవుని మీద అతను కలిగి ఉన్న నమ్మకాన్ని ప్రభు చూచాడు, ఆయన యథార్థతను ప్రభు చూచాడు, దేవునికి ఆయన ఇస్తున్న మొదటి స్థానాన్ని బట్టి ప్రభు చూశాడు. ఈ రోజున నీవు యోసేపు వలె మనం జీవించగలిగినప్పుడు మనకు శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, మన మీద అపనిందలు పడవచ్చు, మన పరిస్థితులు ఏం బాగుండకపోవచ్చు. కానీ తుదకు నువ్వు వర్ధిల్లుతావు, తుదకు నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు. తుదకు దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడంటే యోసేపును కూడా గోత్రంలో చేర్చి ఎంతగా ఆశీర్వదిస్తాడు. నిజమండి, యోసేపు గోత్రము ఆయన అనుగ్రహించాడు. భూలోకంలో ఆయనకి గోత్రం లేకపోవచ్చు, భూ భూలోకంలో ఆయన గోత్రస్థానము మనం చూడం కానీ పన్నెండు గోత్రాల్లో ఆయన పేరు లిఖించబడకపోవచ్చు. కానీ మీరు గమనిస్తే ప్రకటన గ్రంథంలో ఆయన గోత్రస్థానము దేవుడిచ్చాడు. ఏడవ అధ్యాయం ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయములో ఎనిమిదవ వచనం, జెబూలూను గోత్రములో పన్నెండు వేల మంది, యోసేపు గోత్రములో పన్నెండు వేల మంది. యోసేపు గోత్రం అసలు మనకి యోసేపు గోత్రమే మనకి నేల మీద కనబడకపోవచ్చు, కానీ ఇక్కడ మీరు చూస్తే యోసేపు గోత్రాన్ని ప్రభు అనుగ్రహించాడు. యోసేపుకు కూడా గోత్రస్థానం ఇచ్చాడు, పరమ కనాన్లో అనుగ్రహించాడు. అంత శ్రే అది ఫలించటం అంటే లోకంలో భూలోకంలో ఫలించటం గురించి ప్రభు కాదు. భూలోకంలో నువ్వు ఎలా ఉన్నప్పటికీ ప్రభు నీకు పరలోకంలో బహు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. నిజమైనటువంటి వర్ధిల్లడం అది. అలాంటి వర్ధిల్లే ఆశీర్వాదాలు ఇహమందు పరమందు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. బిడ్డలను వర్ధిల్లింప చేయండి, ఆశీర్వదించండి ప్రభువా. నీలో వారి నిరంతరం ఉండే కృప దయచేయండి. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాలలో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. ధనదేవులతో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగును గాక. ఆమేన్.